నమస్కారం అండి, నా పేరు సంతోష్, నేను హెల్త్ కోచ్ని. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి బియ్యం అంటే రైస్ మన శరీరానికి మంచిదేనా, ఇది తీసుకోవడం ద్వారా ఎన్ని మంచి ప్రయోజనాలు ఉన్నాయా లేవా? చాలామందికి ఇది అపోహ ఉంటుంది. కాబట్టి నన్ను అడిగితే రైస్ అనేది మంచిదే, కానీ బేసికల్గా ఇప్పుడున్న రైస్కు పాత రైస్కు చాలా తేడా ఉంది. పాత కాలంలో చూసుకుంటే అందరు కూడా ఎక్కువ రైస్ తినేవారు, కానీ అది చాలా ఆరోగ్యంగా ఉండారు. ఇప్పుడు ఏదైతే ఉందో ఎక్కువగా ప్రాసెస్డ్ రైస్ చేస్తున్నారు. మీన్ that ఎక్కువగా పాలిష్డ్ ఉన్న రైస్ తీసుకోవడం ద్వారా చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు పాలిష్డ్ ఉన్న రైస్ విషయానికి వస్తే దాంతోకు బ్రౌన్ రైస్ అంటే ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అనేది వినిపిస్తుంది, మీకు చూడొచ్చు, brown rice brown rice brown rice అంటున్నారు. What is mean by brown rice? Without polished rice called as a brown rice, brown rice అంటుంటారు. కాబట్టి ఈ వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ అనేది చాలా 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 మంచిది. కాబట్టి I strongly recommended, ఎక్కువగా రికమెండ్ చేసేది don't go for processed rice, అంటే పాలిష్డ్ రైస్కు తీసుకోకుండా బ్రౌన్ రైస్ తీసుకుంటే చాలా మంచిది. అండ్ దీంట్లో డిఫరెన్స్ చూసుకుంటే బ్రౌన్ రైస్ కన్నా పాలిష్డ్ రైస్లో ఎక్కువగా క్యాలరీస్ ఉంటాయి, ఎక్కువగా మన బాడీకి అవసరమైన ఏవైతే అవసరం లేదో అన్నీ కూడా తక్కువగా, మనకు బాడీకి అవసరం లేని అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మనం మా బాడీకి అవసరం ఉన్నవి చాలా తక్కువగా ఉంటాయి పాలిష్డ్ రైస్ వైట్ రైస్లో. అదే బ్రౌన్ రైస్లో చూసుకుంటే ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, మన బాడీ మోషన్స్ కానీ అన్నిటికీ సంబంధించిన ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా చాలా లైక్ చూసుకుంటే ప్రోటీన్ చూసుకుంటే ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి the white రైస్లో, ఫ్యాట్స్ తక్కువగా ఉంటాయి బ్రౌన్ రైస్లో. ఫైబర్ చూసుకున్నా సరే ఫైబర్ తక్కువగా ఉంటుంది వైట్ రైస్లో, ఫైబర్ అనేది బ్రౌన్ రైస్లో ఎక్కువగా ఉంటుంది. మనకు ఇంటెస్టినల్ హెల్త్ కోసం అనేది ఫైబర్ కంపల్సరీగా కావాలి. అట్ the same time దీంట్లో మ్యాగ్నీషియం, థెలీనియం, ఐరన్ ఐరన్ ఒక విటమిన్ బి సిక్స్, కాపర్ ఇలాంటివన్నీ కూడా వైట్ రైస్లో చాలా చాలా తక్కువగా ఉంటాయి. మనకు ఆర్డిఐ రూల్స్ ప్రకారం ఏదైతే చెప్పిందో దాంట్లో చాలా తక్కువగా ఉంటాయి. బ్రౌన్ రైస్ విషయానికి వస్తే చాలా మన బాడీకి అయితే యాజ్ పర్ ఆర్డీఐ రూల్స్ ప్రకారం ఎంత కావాలో అంత ఎక్కువగా ఉంటాయి. కాబట్టి I strongly recommended brown rice is the best one. ఇది అన్నిటికన్నా ముందు చాలామందికి గ్లైసెమిక్ ఇండెక్స్ గురించి చెప్పాలి. గ్లైసెమిక్ ఇండెక్స్ వైట్ రైస్లో తీసుకుంటే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే మన బాడీ లోపల షుగర్ని పెంచే పదార్థం. బేసికల్గా మన బాడీలో షుగర్ని కొలిచేది. ఎప్పుడైతే వైట్ రైస్ తీసుకుంటారో మన బాడీ లోపల గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది మన బాడీలో యాభై ఐదు నుంచి అరవై మధ్యలో వస్తుంటుంది. సింపుల్గా మాట్లాడుకుంటే అరవై ఐదు నుంచి డెబ్బై మధ్యలో వస్తుంది బ్రా వైట్ రైస్లో. అదే బ్రౌన్ రైస్లో విషయానికి వస్తే యాభై ఐదు వరకు వస్తుంది. అంటే ఇది మన బాడీలో రక్తాన్ని పంపు చేసే దాన్ని బట్టి చెప్తుంది అన్నట్టు గ్లైసెమిక్ ఇండెక్స్. ఎప్పుడైతే వైట్ రైస్ తీసుకుంటారో మన బాడీ లోపలికి అరవై ఐదు నుంచి డెబ్బై స్పీడ్లో మన బాడీ లోపలికి బ్లడ్ పంప్ అవుతుంటుంది. అదే మీరు ఎప్పుడైతే బ్రౌన్ రైస్ తీసుకుంటారో యాభై ఐదు స్పీడ్లో వెళ్ళడం ద్వారా చాలాసేపు వరకు మన బాడీ లోపల షుగర్ ఫ్లక్చువేషన్స్ ఉండదు. చాలా వరకు మనకు షుగర్ నుంచి ప్రివెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంటుంది. అదే వైట్ రైస్ తీసుకున్నారనుకోండి, మీరు ఒబేసిటీ టైప్ టూ డయాబెటీస్కి అనేది చాలా వరకు ఆస్కారం ఉంటుంది. ఓకే, దీంతో పాటు వైట్ రైస్ తింటే మెటబాలిక్ సిండ్రోమ్ అనేది కూడా రావడానికి ఉంటుంది. అంటే ఇది బేసికల్గా టైప్ టూ డయాబెటీస్కు రావడానికి, హార్ట్ యొక్క ప్రాబ్లమ్స్ రావడానికి కూడా చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది వైట్ రైస్ వల్ల. కాబట్టి మెటబాలిక్ సిండ్రోమ్ రాకుండా ఉండాలంటే మీ వైట్ రైస్ని ప్రివెంట్ చేయడం చాలా చాలా మంచిది. వైట్ రైస్లో వెయిట్ లాస్ అవ్వలే వాళ్ళకు అస్సలు ఉపయోగపడదండి. చాలామందికి వైట్ రైస్ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉంటుంటారు, ప్లస్ వైట్ రైస్ తీసుకుంటుంటారు. It's not combination. ఎప్పుడైతే బ్రౌన్ రైస్ తీసుకున్నప్పుడు వాళ్ళకి తక్కువ క్యాలరీస్ ఉంటుంటుంది, ప్లస్ ఫ్యాట్ ఫైబర్ వస్తుండడం వల్ల చాలా వరకు వెయిట్ లాస్కి అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంటుంది. వైట్ రైస్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా తీసుకోవాలి. ఓకే, ఇది రెగ్యులర్ బేసిస్లో నన్ను అడిగితే brown rice is the best one to to take rice. కాబట్టి చాలామందికి ఈ రైస్లో బ్రౌన్ రైస్ అనేది చాలా మంచిదని నేను చెప్తాను. కాబట్టి డైలీ వైజ్గా మీరు తీసుకునే వైట్ రైస్ను బ్రౌన్ రైస్తో రిప్లేస్మెంట్ చేస్తే the best option అని చెప్తాను. చాలామంది మీరు రెగ్యులర్గా తీసుకునే రోటీ కన్నా brown rice is the best one, low in calories. ఇప్పటివరకు చెప్పిన విషయాలు ఏమైనా సందేహాలు, సలహాలు కావాలంటే మా ఫోన్ నెంబర్లను సంప్రదించవచ్చు. మా phone number nine double four one five nine four eight six three. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.